Welcome to అభయం ప్రజల AP news. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం పర్యటన సజావుగా సక్రమంగా సాగేందుకు అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. ఈ నెల 25వ గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం శాసన సభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం పర్యటనకు సంబంధించి చేపట్టిన ఏర్పాట్లపై గురువారం జిల్లా collector Shanmohan, joint collector Rahul Meena ఇతర అధికారులతో కలిసి పిఠాపురంలోని పవన్ కళ్యాణ్ పర్యటించే ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాట్ల పట్ల జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ పరిశీలనలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, పాడా పీడీ ఏ చైత్ర వర్షిణి, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది క్యాజువాలిటీ వచ్చింది, క్యాజువాలిటీ.
ఏం చేస్తాం క్యాజువాలిటీ?
ఎమర్జెన్సీ ట్రీట్మెంట్.
ఆయన డాక్టర్ కాదు కదా, సో మీరు ఏం చెప్పాలి? Casualty immediate cases, emergency cases చూస్తామని చెప్పాలి. క్యాజువాలిటీ వార్డ్ అంటే నాకు కూడా అర్థం కాదు.
అయిన తర్వాత ఇది వచ్చి ఓపీ సార్.
ఓపీ అంటే చూపించుకొని వెళ్ళిపోవాలి.
చూపించుకుని వెళ్ళిపోయారు. ఇది ఓపీలోకి వస్తుంది సార్. తర్వాత వచ్చేది ఇది ర్యాంప్ వస్తుంది సార్. ఇది ఫస్ట్ G+1 construction sir.
ఈ సైడ్ ర్యాంప్ వస్తుందని చెప్పాలి. అప్పుడు ఆ మ్యాప్ ఎక్స్ప్లెయిన్ చేయి. మొత్తం అంతా వేస్తారు కార్పెట్ అయితే ఓకే. మొత్తం కార్పెట్ వేయగలిగితే ఓకే. ఇంకేమైనా ఇష్యూ ఉందా? అవునా? ఇక్కడ పెట్టాలి.
ఇక్కడ పెట్టాలి.
నేను అనుకున్నది ఏంటంటే ఇది నార్త్.
నార్త్, నార్త్.
నార్త్ అంటే ఇది వెస్ట్ అవుతుందా?
వెస్ట్ అవుతుంది.
ఓహో, బాగోదు, ఇటు పెట్టాలి అంతే కదా. ఇది ఒకటి, అటు రెండు, ఇట్లా అట్లా ఇట్లా ఆపోజిట్ ఆపోజిట్ వద్దు, బాగోదు. L shape always, so that జనాలు ఫోటో తీసుకునేటప్పుడు ఇటు అటు ఉంటే ఈ పక్క ప్లేట్ నుంచి ఫోటో తీసుకోలేరు కదా, అంతే కదా. ఇక్కడ మీరు పెడతారు, అక్కడ రెండు ఉన్నాయా?
రెండు.
ఒకటే కనిపిస్తుంది
టెంపుల్లో ఉంటుంది.
సో రెండు ఉన్నాయి, దానికి పువ్వు డెకరేట్ చేస్తున్నారు. ఇది నార్త్ కదా.
జస్ట్ ఓన్లీ డిస్ప్లే వర్క్.
ఇది కాదు, అంతా అవసరం లేదు. ఇదే మ్యాటే ఉంటుందా? మంచి మార్కెట్ ఉంటుంది కదా. రెడ్ కార్పెట్ వేసేసి నేను ఎట్లా వేస్తారు?
అంతే. ఇది ఇట్లనే ఉంటుందా?
మరి ఇక్కడ లోపలికి వెళ్తారంటే సార్ ఇది కూడా రెడ్.
కాదు సార్, వెళ్ళేటప్పుడు సార్ లోన్ నుంచి సార్, మీడియా అంతా బయట ఉంటారు సార్.
లోపలికి వెళ్తారు. ఫస్ట్ ఇది చేద్దామా, ఇది చేద్దామా? లోపల కదా, లోపల ఫస్ట్ లోపల ఫినిష్ చేసేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత టైం స్పెండ్ చేసుకుని అట్లా కార్ ఎక్కేసేయచ్చు, అంతే కదా. ఇలా దింపేసి ఇలా తిరుక్కొని ఆ హోల్లో నుంచి తీసుకొచ్చేసి కార్ ఎక్కిచ్చేస్తాం. అలా యూ వేయండి చాలా.
ఇది కూడా.
యా, సో టూ లైన్స్ వస్తాయి బేసిక్గా. ఇక్కడంతా మెషినరీ ఉంటుంది. గుడ్. ఏమైనా బ్యారికేడింగ్ కంఫర్టబుల్? ఇదంతా 200 ఆర్డర్స్.
200, 250. ఈ ఒకటే కార్నర్ 125.
Sir, compulsory everyone, you are the chairperson, chairman.
Madam protocol చేసి
Nice.
और जस्ट आरती होती है లాస్ట్ షాప్ అయిపోతుంది.
ఆ జనాలు కూడా కష్టం, మాట్లాడడానికి కూడా ఉండదు.
ఏ ఊరికే మాట్లాడలేదు.
ఇక్కడే ఒక 5 నిమిషాలు నిల్చోబెట్టేస్తే అయిపోతుంది. అంతే కదా, ఎగ్జిట్ కూడా. Confused. I should talk as it is construction workers, not CIT. We have nothing to do with the union. We have to talk about the construction workers.
నమస్కారం.
BOCW కదా, the building workers కదా. So those seven helipad 9:30కి వచ్చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ ఏహెచ్ తర్వాత రచ్చబండ. అంటే 10కి అంతా వీళ్ళు రెడీగా ఉంటారు. ఇక్కడ క్రౌడ్ రావడానికి 9:30కి క్రౌడ్ కష్టం. ఎందుకంటే హార్వెస్ట్ ఇది 10, 10:30కి స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అవ్వాలి. ఏహెచ్కి వెళ్ళిపోతే ఏహెచ్ 9:30కి సార్ వచ్చేస్తారు. మ్యాప్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఓపెనింగ్, ఆ రెండు వర్క్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం.